సినిమా థియేటర్ చూడటం ఒక సినిమా అభిమానులు సినిమా ప్రియులు ఇంకొక అడుగు ముందుకేసి సినిమా మొదటి రోజు మొదటి రోజు వస్తారు అది ఒక ఆనందం మేము ఇంకొక అడుగు వేసి సినిమా అభిమానుల కోసం సినిమాని ఇష్టపడే వాళ్ళ కోసం సినిమా రిలీజ్ అవ్వక ముందు రెండు రోజుల ముందు పబ్లిక్ టీవీ కనెక్ట్ చేస్తుంది అంటే జనరై చేస్తూ ఉంటారు ఇండస్ట్రీలో మా పరిహారం ఇండస్ట్రీ కథల కోసం కానీ ఎక్స్పీరియన్స్ కోసం చేస్తూ ఉంటారు ప్రీమియర్స్ మేము సినిమా అభిమానుల కోసం పబ్లిక్గా పబ్లిక్ ప్లాట్ఫామ్లో టికెట్స్ ఇస్తూ ఫ్రీగా ఒక ప్రీమియర్ ఉంది అంటే మా సినిమాని ఒక సెలబ్రేషన్ లాగా అందరితో పంచుకోవాలని చేస్తున్నామండి ఒక లాగా ఇది ఇరవై మూడో తారీఖున ప్లాన్ చేస్తాం మన సినిమా ఇరవై ఐదు రిలీజ్ రెండు రోజుల ముందు ఇరవై మూడో తారీఖున మనం ప్లాన్ చేయలేము డీటెయిల్స్ ఒకసారి చెప్తాం ఇరవై మూడో తారీఖు శాంతి థియేటర్ నారాయణగూడ హైదరాబాద్ సాయంత్రం తొమ్మిది గంటలకి అండి లోకల్ అదే యుఎస్ఏలో సెవెన్ థియేటర్స్ కాలిఫోర్నియా కాలిఫోర్నియా నైన్ పిఎం డే టైం అదే యుఎస్ఏలో ఇంకో థియేటర్ అండి మూవీ మ్యాక్స్ సినిమాస్ ఇది నైన్ పిఎం అండి అది లోకల్ టైం అంట చికాగో అండ్ ఇరవై నాలుగో తారీఖు విజయవాడ కాపర్తి గాంధీనగర్ అది తొమ్మిది అండి సాయంత్రం ఇరవై నాలుగో తారీఖు అదే రోజు యూకేలో బూలియన్ సినిమా లండన్లో తొమ్మిది గంటలు సో దీనికి సంబంధించిన టికెట్స్ అన్నీ మనం పబ్లిక్ ప్లాట్ఫామ్స్ ఎఫ్ఎం టీవీ ఛానల్స్ ఫేస్బుక్ పేజెస్లో ఇష్యూ చేస్తామండి సో మా సినిమా సినిమాని అభిమానించే వాళ్ళకి చూడాలన్న వాళ్ళకి రెండు రోజుల ముందు మాతో బాగా సెలబ్రేషన్ చేసుకోవడంలో ప్లాన్ చేస్తామండి అందరికీ నమస్కారం చాలా థ్యాంక్స్ మా సినిమా బాగా ప్రమోట్ చేస్తున్నారు మీ మిత్రులందరూ చాలా సంతోషం అయితే ఈ సినిమాకి సంబంధించిన ఒక వేడుకను జరుపుకోవాలి అదేంటంటే ఆడియో వేడుకను జరుపుకోవాల్సింది ఆ ఆడియో వేడుక జరుపుకోవడానికి ఉన్న టెన్షన్స్లో కుదరగా ఎఫ్ఎంలో ఇదిగా చిన్నగా టీవీ ఫైవ్ లైవ్లో ఏదో అట్లా మా అంత పెద్ద సెలబ్రేషన్ కాకపోయినా కొంచెం చిన్నగా రిలీజ్ చేశాం డైరెక్టర్ గారికి ఎక్కడో ఇంకా ఆటలు వేరలేదు ఆ వేడుకని ఇంకా బాగా జరుపుకోవాలి నాకు సినిమా ఏదైతే బయాగ్రాఫ్తో మనం ఇచ్చామో డిఐ బాగా వచ్చింది సౌండ్ మిక్సింగ్ బాగా వచ్చింది అవుట్పుట్ చూస్తా చెక్ చేస్తా చెక్ చేస్తా మన ప్రెస్ మీట్ ఉందని ఆఫ్ చేసి వచ్చాము ఆయన ఊహించింది చాలా కరెక్ట్గా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అది నేను రిలీజ్ ఇరవై ఐదో తారీఖు దాకా ఈ సినిమాని స్టే చేస్తూ నేను ఆగలేను తొందరగా చూపించాలంటే మన ఫ్రెండ్ సర్కిల్లో మనం వేసుకుందామంటే అది రెగ్యులర్ అన్న మనం మనం వేసుకోవడానికి ఈరోజు ప్రీవియస్ కొన్ని చూడొచ్చు సెలబ్రేషన్ పొందాలంటే బయట నుంచి వస్తున్నాం ఆనందం మనం అనుభవిస్తూ చేయాలని ఇరవై మూడో తారీఖు హైదరాబాద్లో యుఎస్లో గంట ప్రేక్షలకి అంటే ఎఫ్ఎం ద్వారా మీడియా పార్ట్నర్స్ ద్వారా పార్ట్నర్స్ ద్వారా టికెట్లు ఇచ్చి జనూరుగా పబ్లిక్ వాళ్ళ ఒక్కొక్క ప్రాంతం అంటే సినీ అభిమానులు ఒక్కొక్క ఏరియా ఒకళ్ళు దీని ద్వారా ఏంటంటే ఒక ప్రాంతం ఏదో ఒక పక్కన ఒక కాలేజీ కాకుండా ఒక్కొక్క వాళ్ళ నుంచి కొందరు రావచ్చు వాళ్ళు ఇప్పటి పక్క నుంచి అట్లా ప్రాంతాల ప్రాంతాల నుంచి టికెట్స్ గెలుచుకొని షోలకి ఉంటే వాళ్ళు వాళ్ళ నుంచి రిజల్ట్ చూస్తే ఎంజాయ్ చేయాలి బాగా బాగుంటుంది తొందరగా వాళ్ళని కూడా చూపించాలి అలాంటి ప్రేక్షకులకి ఓ మంచి ఫీలింగ్ రెండో ముందే అందిద్దాం ఎక్కువ సినిమాలు ప్రేమించే వాళ్ళకని ప్లాన్ చేసి ప్రీమియర్ పెట్టారు పబ్లిక్ ప్రీమియర్ పేరు ఈ పబ్లిక్ ప్రీమియర్ షో ఇరవై మూడవ తారీఖు హైదరాబాద్లో సెంట్రల్ థియేటర్లో తొమ్మిది గంటలు యూఎస్ఏలో థియేటర్స్ కన్ఫామ్ చేశారు అక్కడ ఫస్ట్ షో పడుతుంది ఇరవై నాలుగో తారీఖు విజయవాడ విజయవాడలో కూడా చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతం అంతా చాలా పగడ్బందీగా అన్ని ఊళ్ళకి అంటే ఎఫ్ఎం ఎక్కడ దాకా వెళ్తుందో అక్కడి నుంచి కూడా కొంచెం ఊళ్ళో దగ్గర నుంచి కూడా విజయవాడకి తీసుకొచ్చి ఆ ప్లాన్ చేస్తే సినిమాని కూడా చూపించాలని ఇరవై నాలుగో తారీఖు ప్లాన్ చేశారు ప్రేక్షకుల ముందరికి మనందరికీ ఇరవై ఐదో తారీఖు రిలీజ్ ఉంది ఇరవై మూడో తారీఖు పబ్లిక్లో కాన్సెప్ట్ తీసుకున్నారు సెలబ్రిటీలకి ప్రెస్ వాళ్ళకి వాడే చూస్తున్నారండి నాకు తెలిసి ఇది ఫస్ట్ టైము పబ్లిక్కి ప్రివ్యూ చూపించడం బిఫోర్ టూ డేస్ ముందు మీడియా ద్వారా ఇలాంటి అనుభవం ప్రేక్షకులు కూడా పొందండి కాబట్టి దాన్ని టచ్ చేయడం కోసం ప్రేక్షకి ఎఫ్ఎం ఛానల్స్ ద్వారా టీవీ ఛానల్స్ ద్వారా టికెట్స్ ఇష్యూ అండి ఈ అవకాశాన్ని మా సినిమానికి సినిమా ముందుగానే రెండో ముందు చూడాలనుకునే అభిమానులకి అందరికీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మేము చేసిన ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నామంటే జేము చేయ సరైన ఒక సిడీ ఫంక్షన్ ఆ ఆడియో ఫంక్షన్ అయింది అది ఇరవై ఐదో తారీఖు రిలీజ్ అవుతుంది ఈ సినిమా గురించి అంటే ఇదంతా ఎక్కడెక్కడ వేసేదన్ని కూడా మా వాళ్ళు చెప్పారు చాలా సంతోషం మాకు మాతోటి మీరు సినిమా రెడ్డి గారు కానీ హీరో కానీ హీరోయిన్ కానీ ఇతర అందరు ఆర్టిస్టులు కూడా చాలా కష్టపడి చేశారు దాన్ని కష్టపడి చేయించుకున్నాడు శివాజీ తనకు తన జీవితాశయం తను మా దగ్గర అసిస్టెంట్ డైరెక్ట్గా జాయిన్ అయ్యే రోజు నుంచి తను నేను పరిశీలితాను కొన్నాళ్ళ తర్వాత తన్ని నేనే దీని నుంచి వేరే దానికి వెళ్ళి మీ కాళ్ళ మీద నువ్వు నిలబడి కష్టపడి సంపాదించుకున్నావా వచ్చి మీకు ఫుల్ సపోర్ట్ చేసి నేను చేస్తాను అంటే నాకు నా ఉద్దేశం ఏంటంటే ఎంత ఇస్తాను అసిస్టెంట్ డైరెక్ట్కి ఆ రోజుల్లో నీకు ఎంత ఇచ్చాను మూడు వేలు ఇచ్చాను నాలుగు వేలు ఇచ్చాను అంతకంటే ఎవరు ప్రాజెక్ట్కి బడ్జెట్ అని ఉంటుంది మినిమం బడ్జెట్ ఆ బడ్జెట్లో పోనీ ఇప్పుడు ఇప్పటి అలా ఉంటే అంటే డైరెక్ట్ అవైతే అయ్యుడు తనంతట తాను కష్టపడి ఇక్కడి నుంచి వెళ్ళి పూణేలో జాబ్ అలా జాయిన్ అయ్యి దాని తర్వాత లండన్ వెళ్ళి లండన్లో అన్ని చేసుకుని సంపాదించుకుని వచ్చి తన సొంత బ్యానర్ శివరాజ్ ఫిలిమ్స్ అని నిర్మించుకుని తన కాళ్ళ మీద తను నిలబడి ఈరోజు సినిమా గేట్ దానికి ఒక రోజు మేము అనుకోకుండా మా ఊరి నుంచి మీ ఇద్దరు ప్రయాణం చేస్తూ హైదరాబాద్ వచ్చాం ఒకే కారణం వచ్చినప్పుడు తను ఐదు స్టోరీలు చెప్పుకొచ్చాడు వస్తూ వస్తూ ఆన్ ఐదు స్టోరీలు కూడా బడ్జెట్ మినిమం ఏడు ఏడు కోట్లు అలా ఎయిట్లో ఉంది నాలుగు సినిమాలు ఈ సినిమా ఈ సినిమా గురించి కూడా చెప్పాడు నాకు ముఖ్యంగా ఈ సినిమా బాగా నచ్చింది నచ్చింది నా నాది ఏంటంటే మనవాడు ముందే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి అని లోపల నా భయం తను ఇంకా ఎన్నో భవిష్యత్తు కావాలి తన భవిష్యత్ చాలా బాగుండాలి అని కోరికతోటి కానీ అన్న అన్ని నచ్చినా కూడా ఇది ఇది చాలా బాగా నచ్చింది నాకు ఈ స్టోరీని ఎన్నుకుని మూడు మూడు సంవత్సరాల నుంచి దీని నుంచి అఘోరాత్రులు కష్టపడి ఈ స్టేజ్ తీసుకొచ్చాడు దీన్ని వెనక సపోర్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు ఇప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి ఇతరులందరూ కూడా తను వెంక వెంబడి ప్రయాణించి ఈరోజు వరకు దీన్ని మూడు సంవత్సరాల నుంచి కూడా చేసి మిత్రులందరికీ కూడా చాలా హెల్ప్ చేశారు ఈ సినిమా ఇంత బాగా ప్రమోషన్ జరగడానికి కానీ ఇంత బాగా జనాల్లో తడటానికి కానీ తన కాన్ఫిడెన్స్ అండి ఆత్మవిశ్వాసం ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఆ కాన్ఫిడెన్స్ రెండు ఎగ్జాంపుల్స్ అండి ఒకటేమో వచ్చి ఇప్పుడు తనంటూ కొంత ఆశ సంపాదించుకున్నవాళ్ళు అన్నట్టు నేను అన్నాను ఆ ఆశ అలా పెట్టుకుంటే మీరు ఈ కథలు ఇంకా పెద్ద పెద్ద హీరోయిన్ తెచ్చి రాసుకుంటూ టైం తీసుకోవచ్చు కదా ప్రాబ్లం లేదు కదా అంటే లేదు రవి ఏ రోజైతే నా స్టోరీ నేను తీయలేను ఓకే నా మీద నాకు కాన్ఫిడెన్స్ లేదు లేదా ఈ సినిమా ఆడలేదు అనుకున్నాం అసలు ఎవరికి కనెక్ట్ కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే నేను తెలియలేను అప్పుడు నేను వెళ్ళిపోతా అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఇది కాదు నేను చేసేది కరెక్ట్ అది అది నెంబర్ వన్ అదే కాన్ఫిడెన్స్ మీకు కొత్త కొత్త విషయాల్ని కొత్త కొత్త వేస్ ఆఫ్ ప్రమోషన్ ని తీసుకొచ్చింది ఓకే లేకపోతే ఈ రోజు కరెక్ట్ గా ఇరవై ఐదో తారీఖు సినిమా రిలీజ్ అవుతుందంటే ఇరవై మూడో తారీఖు పబ్లిక్ లో సినిమా పెట్టి మీరు చూడండి ఖచ్చితంగా వస్తారు అని కాన్ఫిడెన్స్ లేకపోతే ఎవరు పెడతారండి అక్కడ మీకు ప్రెస్ కి వేయచ్చు అది వేరే ప్రెస్ నుంచి ఎలా వెళ్తుంది మీడియా మిత్రులందరూ ఎలా చేస్తారు అదొకటి కానీ ధైర్యంగా జనాలు మౌత్ టాక్ ముందే రిలీజ్ కి ముందే వెళ్ళాలంటే దానికి కావాల్సిన గోల్డ్ అంత ధైర్యం ఉంది దాని మీద దాని మీద నాకున్న ధైర్యం ఇది అనే మాట మోషన్ పోస్టర్ నుంచి లేకపోతే పాట రిలీజ్ నుంచి లేకపోతే సౌండ్ ఇంజనీర్ సౌండ్ డిజైనర్ గారితో పాటలు బయటకు రిలీజ్ అవ్వాలి అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ప్రతి ఒక్కరు ఈ సినిమాకి లింక్ అయిపోయారు ఈ ట్వంటీ థర్డ్ అందరూ జనాలు చూడటం ప్రజలు చూడటం ఒక మౌత్ ఆఫ్ రావడం అనేది ఐ థింక్ దట్ ఈస్ ద బెస్ట్ థింగ్ టు హ్యాపెన్ బట్ అదంతా ఒక్క తన కాన్ఫిడెన్స్ వల్లే శివాజీ దట్స్ అమేజింగ్ అది ఆల్రెడీ సుకుమార్ గారు రెండో సినిమా కూడా ఆఫర్ చేశారు శివాజీ